నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. దశాబ్దాల సామాజిక న్యాయనినాదం కులగణన ప్రారంభమైంది. బిహార్ అందుకు వేదికైంది. నితీష్ కుమార్ ప్రభుత్వం తమ రాష్ట్రంలో సొంతంగానే ఆ నిర్ణయాన్ని అమలు చేస్తుంది. ఇంతవరకు వెనుకబడిన వర్గాల లెక్కలే సరిగా తీయడం లేదని, ఫలితంగా వారికి దామాషాగా అందాల్సిన ప్రయోజనాలు దరిచేయడం లేదన్నది ఈ కార్యక్రమం ప్రారంభిస్తూ నితీష్ అన్నమాట. దేశ చరిత్రలో ఎన్నో చారిత్రక ఘట్టాలకు నెలవైన బీహార్లో మొదలైన ఈ ప్రయత్నం దేనికి సంకేతం? దేశ సామాజిక రాజకీయ ముఖ చిత్రంలో కులాల వారి లెక్కల ప్రాముఖ్యత ఏంటి? బీహార్లో మొదలైన ఈ కార్యక్రమాన్ని మిగిలిన రాష్ట్రాలు అందుకుంటాయా? జాతీయ స్థాయిలో భాజపా ప్రభుత్వం వైఖరి ఏంటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న ప్రముఖులు ప్రొఫెసర్ హరగోపాల్ గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు, అలాగే కొరివి వినయ్ కుమార్ గారు, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు. ముందుగా హరగోపాల్ గారు, దేశవ్యాప్తంగా ఎంతో కాలంగా ఉన్న డిమాండ్ల నేపథ్యంలో బీహార్ ప్రభుత్వం ఈ నెల 7వ తారీఖున ప్రారంభించినటువంటి కులగణ కార్యక్రమం ప్రాధాన్యం ఏంటి సార్ అసలు?
చెప్పండి. అంటే ఇది చాలా కాలంగా ఈ చర్చ జరుగుతూనే ఉంది. కొంతకాలం క్రితం, మేబీ ఒక 7-8 ఏళ్ల క్రితము ఢిల్లీలో ఒక పెద్ద సెమినార్ జరిగింది దీని మీద, కులగణన మీద. సరే, భిన్నమైన అభిప్రాయాలు అప్పుడు వచ్చాయి. కానీ ఒక్కటేమిటంటే కులం అనేది ఒక సామాజిక వాస్తవం, దాని గురించి మనం ఎవరము దాని మీద భిన్నాభిప్రాయాలు ఏం లేవు. రెండవది, మనకు ఇవాళ జరుగుతున్నది ఏమిటంటే కులగణన చేస్తే కుల యొక్క అస్తిత్వం లేదా కుల యొక్క స్పృహ పెరిగిపోతుందేమో అనేటువంటి ఒక ఆందోళన ఈ ముఖ్యంగా రూలింగ్ క్లాసెస్కి పాలించిన వాళ్ళకి అది కొంచెం అనుమానంగా భయంగా ఉంది. అందుకని ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలో, అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా, అది చేయాలి చేయాలి అనే చర్చ జరుగుతుంది. కానీ కుల గణన చేయాలి అని ఒక ఖచ్చితమైన నిర్ణయము ఏ పార్టీ కూడా తీసుకోలేకపోయింది. ఇవాళ నితీష్ కుమార్ ఒక స్టెప్ ముందుకు వేసి బీహార్లో కులగణన మేము చేస్తాము అనేటువంటిది ఆయన దాన్ని ప్రారంభించారు. మీరు ఒకవేళ ఇవాళ దేశంలో ఉండేటువంటి వాస్తవ పరిస్థితి చూస్తే, మనము ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా లేక తెలంగాణ తీసుకున్నా, ఉమ్మడి రాష్ట్రంలో మనకు ఈ వెనకబడిన కులాలకి ఏదైతుందో వాళ్ళకి రిజర్వేషన్స్ విషయంలో ఆ చర్చ వచ్చినప్పుడు పిఎస్ కృష్ణన్ గారు, శంకరన్ గారు, వీళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళప్పుడు ABCD అని 4 కేటగిరీలుగా విభజించి ఏలో ఏ కులాలు ఉంటాయి, బిలో ఏ కులాలు ఉంటాయి, డిలో ఏ కులాలు ఉంటాయని స్పష్టంగా అన్ని కులాల యొక్క ప్రస్తావన మనకు ఆ పాలసీలో ఉంది. రెండవది ఏం జరుగుతుందంటే ఈ ఓబీసీస్కి ఏమన్నా ఒక విధాన పరంగా సహాయం చేద్దామన్నా, ఏదన్నా సంక్షేమ కార్యక్రమాలు చేద్దామన్నా కూడా ఈ న్యాయ వ్యవస్థ వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఏ ఆధారంగా ఈ విధానం చేస్తున్నారు, దీనికి ఆధారాలు ఏమిటి, లెక్కలు ఎక్కడున్నాయి అని అడిగిన సందర్భాలు మీకు తెలుసు, చాలామందికి శ్రోతలు కూడా ఇది తెలుసు. దట్ ఈ కుల విభజన గురించి న్యాయస్థానాలు అడిగినటువంటి ప్రశ్న కూడా ఉంది. అందుకని ఇవాళ ఒక విధాన నిర్ణయం చేయాలన్నా, లేదా ఒక రకంగా అసలు ఏ కులాల్లో ఎంత సంఖ్య ఉన్నదని తెలుసుకోవాలన్నా, ఇవాళ అది ఒక వాస్తవమైన, అది కులము లేదు లేదా కుల గణన చేసినంత మాత్రాన కుల స్పృహ పెరిగిపోతుంది అనే అనుమానం కంటే కూడా ఇవాళ కుల గణన అనేది చాలా అవసరమైంది. అది ఎందుకంటే విధానపరంగా ఈ సమస్య వచ్చింది. కానీ అగ్రవర్ణాలు అగ్రకులాలకు ఏమిటంటే వాళ్ళ సంఖ్య వాళ్ళకి తెలిస్తే, అయ్యో మేము ఇంత సంఖ్యలో ఉన్నామా అని తెలిస్తే ఆ డిమాండ్స్ నేచరు మారుతుంది, మా సంఖ్యను బట్టి మాకు సంక్షేమం ఇవ్వండి అడుగుతారేమో అనేటువంటిది ఒకటి, కుల స్పృహ పెరుగుతుంది. కానీ ఈ రెండు అనుమానాలు భయాలకి పెద్దగా స్థానం లేదు. కానీ ఇవాళ దేశంలో ఒక జరుగుతున్న చర్చలో నా దృష్టిలో ఒకేసారి ఈ కులగణన చేసి దేశంలో ఏ కులాలు ఎంత సంఖ్యలో ఉన్నారు అని తేల్చి చెప్పడం బెటర్ అండి. ఇది నాంచడం కంటే కూడా ఇవాళ నితీష్ కుమార్ చేస్తున్నది ఇది కేంద్ర ప్రభుత్వమే నిజానికి ఈ బాధ్యత తీసుకొని దేశవ్యాప్తంగా వచ్చే అసలు సెన్సెస్లో ఇంతవరకు జనాభా అది ఇంకా ప్రారంభించలేదు భారతీయ జనతా పార్టీ. ఇది 2021లో అది జరగవలసింది, ఇంతవరకు జరగలేదు. కనుక కులగణన చేసేప్పుడు, మనం సెన్సెస్ చేసేప్పుడు కులగణన చేసి ఏ కులాల వాళ్ళు ఎంతమందో తేల్చేస్తే వన్స్ ఫర్ ఆల్ ఈ చర్చకు ముగింపు పలికి. రెండవది ఏంటంటే కుల వ్యవస్థ ఎలా పోవాలి, తర్వాత కులాల స్పృహ తగ్గి ఒక సామాజిక సమజీవనము, సహజీవనము, తర్వాత అన్ని కులాల మధ్యన ఉండేటువంటి వైవిధ్యము వైరుధ్యాలు తగ్గి జనమంతా ఒక విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద వాళ్ళు యునైట్ కావడం కానీ అది ఆ చర్య వేరే. కులాల యొక్క స్పృహ తగ్గించి మనం మోర్ సెక్యులర్ ఒక సమాజాన్ని స్థాపించాలంటే ఆ తీసుకోవాల్సిన చర్యలు వేరు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మాత్రము ఈ కులగణన అనేటువంటిది అవసరము. ఈ సమస్యను మరింత దానికి పోస్ట్పోన్ చేసి దాన్ని చేయడం అనేది ఏదైతుందో అది నా దృష్టిలో ఇంకెంతవరకు అది అభిలషణీయం కాదు, మనం హర్షించవలసింది కూడా కాదండి.
Okay sir, okay okay sir. వినయ్ కుమార్ గారు, అసలు కులం ఆధారంగా జనాభా లెక్కించాల్సిన అవసరం ఏంటి? అలాగే ఒకవైపు కులరహిత సమాజం అనే నినాదం బలంగా వినిపిస్తున్న సమయంలో ఇంకా కులాల ఆధారంగా లెక్కలను ఎందుకు తీయాల్సి వస్తుందండి?
ఇప్పుడు మన చరిత్రలోకి ఒకసారి వెళితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1931 జనాభా లెక్కల ఆధారంగానే షెడ్యూల్ కాస్ట్కు సంబంధించినటువంటి వాళ్ళ స్థితిగతుల మీద ఆ నివేదిక ఆధారంగానే మాకు ప్రత్యేకమైన అంశాలు కావాలి, మాకు విద్యా అవకాశాలు కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి, రాజకీయ ప్రాతినిధ్యం కావాలి, ఓటు హక్కు కావాలి, ఇట్లాంటి విషయాలన్నీ ప్రస్తావన చేసినటువంటి చరిత్ర మన కళ్ళ ముందు ఉందండి. ఆయన ఉద్యమ ఫలితంగానే ఈరోజు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్కి దేశవ్యాప్తంగా ప్రతి సెన్సెస్లో కూడా వాళ్ళకి సపరేటు కాలం పెట్టి వాళ్ళ జనాభా లెక్క చేయటం అనేది జరుగుతుంది. అట్లా దాని కారణంగానే రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏవైతున్నాయో, చట్టాలు ఏవైతున్నాయో అవి ప్రొటెక్ట్ చేయడానికి, వాళ్ళు బడ్జెట్ కేటాయింపులు చేయడానికి, స్కీమ్ రూపకల్పించడానికి, వాళ్ళు ఇతర సమాజాలతో సరిసమానం రావడానికి, ఈ రోజున ఎస్సీఎస్టీ సప్లాన్ చట్టం రావడానికి అనేక అంశాలు ఈరోజు దోహదపడ్డాయి. వాళ్ళ ప్రాతినిధ్యం పెరిగింది, రిప్రజెంటేషన్ పెరిగింది, వాళ్ళకి ఒక ప్రత్యేకమైన కమ్యూనిటీగా ఎమర్జ్ అయ్యారు ఈ రోజున. సో అట్లాగే బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా ఆ రకమైనటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో వేల కులాలు, లక్షల కులాలు ఉన్నటువంటి సమాజం అది. కుల వ్యవస్థ ఆధారంగా నిర్మించబడ్డ భారతదేశంలో కులం అనే వాస్తవాన్ని భారత రాజ్యాంగ నిర్మాతలు అంగీకరించి కులానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెబుతూ కాకా కలేల్కర్ కమిషన్ వేయాలని ఆ రోజు చెప్పి ఉన్నారు. దాని యొక్క కంటిన్యూటీయే తర్వాత మండల కమిషన్ వచ్చింది. మండల కమిషన్లో జనాభా లెక్కల వివరాలు చెప్పారు. తర్వాత ఎన్ఎస్ఎస్ లెక్కలు చెబుతూ ఉన్నారు. సో బీసీలకు సంబంధించి కూడా సమాచారం ఉంది. అట్లాగే మన రాష్ట్రంలో రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు కానీ, తమిళనాడులో రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు కానీ, తర్వాత కర్ణాటక రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కానీ, లేదా తెలంగాణలో రీసెంట్గా కుటుంబ సర్వే చేసినప్పుడు కానీ, ఇవన్నీ సమగ్ర కుటుంబ సర్వే చేసే తెలంగాణ రీసెంట్గా కూడా, వీటన్నిటిలో కూడా కులాన్ని ప్రామాణికం చేసుకుని ఈ సౌత్ ఇండియాలో జరిగినటువంటి అనేక రాష్ట్రాల్లో ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినాయి. అందుకని ఈ రోజున బీసీల్లో ఈరోజు మార్పులు చాలా జరిగినాయి. అట్లాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కొత్తగా ఏర్పడిన తర్వాత వైసీపీ ప్రభుత్వం కులాల ఆధారంగా కార్పొరేషన్లు పెట్టింది. ఈ రోజున ఎస్సీ ఎస్టీలే కాదు, ఎస్సీలో మాలా మాదిగ రెల్లి, అట్లాగే బీసీలో 57 కులాలకి, అట్లాగే అగ్ర కులాలుగా పిలువబడే కులాలకి, అన్ని కులాలకు కూడా ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టడం జరిగింది. అంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కులాల ప్రాతిపదికన వాళ్ళ యొక్క సమగ్ర సామాజిక ఆర్థిక అభివృద్ధి చెందడం కోసం కుల కార్పొరేషన్లు పెట్టినటువంటి స్థితి కనిపిస్తుంది మనకి ఈ రోజున. సో ఇంతకుముందు కంటే కూడా ఈ రోజున అన్ని కులాలు ఉండే పేదలకి, ఆ కులాల్లో పేదరికం పోగొట్టడానికి, వాళ్ళ సామాజిక అసమానత తొలగించడానికి ఈ అంశాల్ని ప్రస్తుత ప్రభుత్వాలు పరిగణించి, అయితే ఆచరణలో దానికి బడ్జెట్ కేటాయింపులు కానీ, దానికి కావాల్సిన ప్రణాళిక రూపొందించడంలో కానీ, ఆ కార్యాచరణ చేయడంలో కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా ఉన్నాయి. సార్ ఇది ఫ్రేమ్వర్క్ అంటే పాలసీ ఫ్రేమ్వర్క్లో చూపించారు కానీ ఆచరణలో దాని ఇంప్లిమెంటేషన్ లేదు ఈ రోజున. అట్లే తెలంగాణ ఈ రోజున అనేక పథకాలు రూపొందిస్తున్నారు. బ్యాక్వర్డ్ క్లాసెస్కి మత్స్యకారులు కానీ, వేదో మన ఫిషర్మెన్, మన యాదవ కమ్యూనిటీ కానీ, చాలా డిఫరెంట్ కమ్యూనిటీస్కి, బీసీలో ఉండే అనేక కులాలకి, వృత్తి కులాలకి వాళ్ళకి సంబంధించినటువంటి అంశాల్లో కూడా కొన్ని ప్రత్యేక పథకాలు రూపకల్పన చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా తీసుకొచ్చినవి. అట్లాగే తమిళనాడులో ఈ రోజున 69% రిజర్వేషన్లు వచ్చినాయి ఈ రోజున. కర్ణాటకలో 67% రిజర్వేషన్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్ని ఆన్ పార్ విత్ ఎస్సీ ఎస్టీలతో పాటు వాళ్ళ రిజర్వేషన్ కూడా ఎన్హాన్స్ చేసి ప్రమోట్ చేసినటువంటి స్థితి ఉంది. అంటే పాలనా రంగంలో, అట్లాగే విద్యలో, తర్వాత ఆర్థిక రంగంలో, ఈ రంగాల్లో కులాలకి సాధికారత తీసుకురావడం ద్వారా ఒక మన మాస్టర్ చెప్పినట్టుగా, హరగోపాల్ గారు చెప్పినట్లుగా సమభావన తీసుకురావడానికి ఈ కులాల ప్రాతిపదికన సోషియో ఎకనామిక్ కల్చరల్ డెవలప్మెంట్ జరగాలంటే చాలా కులానికి సంబంధించిన సమాచారాన్ని, డాటాని ఈ రోజున ప్రభుత్వాలు కలిగి చాలా అవసరంగా కనిపిస్తాం.
ఓకే ఓకే వినయ్ గారు, ఓకే ఓకే సార్. హరగోపాల్ గారు, అలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ డిమాండ్ పట్ల నితీష్ కుమార్ ప్రభుత్వంలో ఇప్పుడే కదలిక రావడానికి కారణం ఏంటి? రాజకీయంగా ఏమన్నా పరిస్థితులు ప్రభావితం చేసాయంటారా?
అంటే బీహార్లో అంటారా?
అవునవును సార్, బీహార్లో.
ఇప్పుడు బీహార్లో కులగణన చేయడానికి ప్రధాన కారణము నితీష్ కుమార్ మొత్తం దేశానికి ఒక మెసేజ్. ఎందుకంటే ఆయన ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో రావాలనుకుంటున్నాడు, తర్వాత భారతీయ జనతా పార్టీని సవాల్ చేద్దాం అనుకుంటున్నాడు. ఆయన భారతీయ జనతా పార్టీతో విడిపోయి ఒక కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేశాడు. ఎంతకాలంగా ఉన్న డిమాండు భారతీయ జనతా పార్టీ ఎలాగూ చేయదు అనేటువంటి ఒక భావనతో కాంగ్రెస్ పార్టీ కొంతకాలం చేస్తాము చేస్తామని అటు జరిగినప్పుడు ఆయన కేవలం బీహారు యొక్క జనగణనే కాదు, ఆయన మొత్తం దేశానికి ఇస్తున్న ఒక సందేశం ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే, తాను తన అలయన్స్ అధికారంలోకి వస్తే మేము మొత్తంగా కులగణన చేస్తాము అని దేశంలో ఉండేటువంటి వెనుకబడిన కులాలకి ఎవరినైతే ఇంతవరకు మనం గణన చేయలేదో వాళ్ళకి ఒక రాజకీయ సందేశము ఇవ్వడము. అలాగే బీహార్లో వాళ్ళకు తెలుసు వాళ్ళ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి బీహార్లో ఈ జనగణన చేయడం వలన వచ్చే ఎన్నికల్లో దాని ప్రయోజనం ఉంటుందనుకో. దాంట్లో రాజకీయ ఉద్దేశాలు ఇవన్నీ నేను అనడం లేదు, ఆయనకు రాజకీయంగా ఒక ప్రయోజనం ఉందనే ఆయన ఈ పని చేస్తున్నాడు. కానీ రాజకీయ ప్రయోజనం కొరకు చేసినా కూడా ఇవాళ ఈ అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, దేశంలో కులం అనేది ఉంది, అది ఒక వాస్తవము, దాన్ని గణన చేసినంత మాత్రాన వచ్చే నష్టం ఏం లేదు. నిజానికి సంక్షేమ కార్యక్రమాలు ఒకవేళ కుల పరంగా కాకుండా ప్రభుత్వాలు చేసే సంక్షేమ కార్యక్రమాలు మనము సర్వజనులకి యూనివర్సల్ అని అంటాం. ఫుడ్ సెక్యూరిటీ విషయంలో చర్చ జరిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అందరికీ ఫుడ్ సెక్యూరిటీ ఇవ్వండి, అందరికీ ఫుడ్ సెక్యూరిటీ ఇస్తే మీరు యూనివర్సల్గా ఇస్తే ఆ కులం ఈ కులం అని కాకుండా ఒక సంక్షేమ కార్యక్రమానికి అందరూ ప్రజలకు ప్రయోజనం పొందేటట్లుగా, ఈవెన్ కొంత ఇన్కమ్ ఆదాయాలు ఎక్కువ వాళ్ళు కూడా ప్రయోజనం పొందితే వాళ్ళకేం పెద్ద నష్టం లేదు. కనుక మీరు విధానపరంగా జనాన్నంతా మీరు ఒక రకంగా ఒక్కటిగా పరిగణించి ఒకవేళ మీరు కార్యక్రమాల్ని లేదా విధానాల్ని రూపొందించినప్పుడు ఈ కుల పరంగా డిమాండ్స్ ఏవైతే తగ్గుతాయి. ఇప్పుడు నిజంగా రైట్ టు వర్క్ ఉందనుకోండి, అందరికీ పని కల్పించగలిగితే కులపరంగా మాకు ఉద్యోగాలు కావాలి అనేటువంటి డిమాండ్ తగ్గుతుంది. అలాగే పేదరికం ఉందంటే పేదరికం తగ్గించడానికి యూనివర్సల్గా food security, job security ఇల్లు ఇవన్నీ మనం కనీస వసతులు ఇవ్వగలిగితే ఈ కుల స్పృహ తగ్గి అందరికీ ఒక రకమైన సంక్షేమ కార్యక్రమాలు అందుబాటులోకి వస్తాయనే విశ్వాసం సమాజంలో కలిగించగలిగితే అప్పుడు మీకు ఈ మొత్తంగా ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితి ఏదైతుందో అది దాన్ని మారడానికి విధానపరంగా మార్పులు రావాలి.
Okay okay sir.
కానీ కులపరంగా మీరు ఎప్పుడైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారో, ఇచ్చినప్పుడు దాని సంఖ్య కావాలన్నప్పుడు మేము గణనే చేయమనేటువంటి ఈ రెండింటిని మనము భిన్నంగా చూడాలి.
Okay
ప్రభుత్వాలు విధానాలు చేసేటప్పుడు కులపరంగా కాకుండా మొత్తంగా అందరు ప్రజలకు ప్రయోజనం పొందేలాగా విధాన రూపకల్పన జరిగితే బహుశా ఈ డిమాండ్స్ చాలా వరకు తగ్గొచ్చు.
ఓకే సార్. వినయ్ కుమార్ గారు, అలాగే దేశవ్యాప్తంగా చూస్తే ఎప్పుడో 1931లో సేకరించిన లెక్కలు తప్ప కులాల వారీగా ఆ తర్వాత అధికారిక డేటా ఏం లేదు. కానీ అప్పటికి కూడా తర్వాత ఇప్పుడు ఆ కొన్ని కొన్ని కొద్ది గొప్ప ప్రయత్నాలు జరిగినా ఆ వివరాలు మాత్రం వెల్లడించలేదు. ఎందుకంటారు అసలు?
అంటే ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వానికి ఒక విధానం ఉందండి దేశం పట్ల. వాళ్ళు రాజ్యాంగం పట్ల రాజ్యాంగానికి ఉన్న భావనకి భిన్నమైన భావన ఉంది వాళ్ళకి. ఇది హిందూ రాష్ట్రం, ఇందులో హిందూ అనేటువంటి ఒక భావజాలం తప్ప మిగతా ఐడెంటిటీస్ రికగ్నైజ్డ్ సిద్ధంగా లేరు వాళ్ళంతా. సో దానివల్ల ఏమైపోయింది, వాళ్ళు ఓవరాల్గా ఈ యూపీఏ 2 గవర్నమెంట్లో 2011 నుంచి 15 వరకు జరిగినటువంటి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ తీసుకున్నారు. ఆ సమాచారం టేబుల్ మీద 2015 టేబుల్ మీదకి వచ్చింది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని విడుదల చేసి పథకాలు రూపొందించే దానిలో కానివ్వండి, పాలసీ మేకింగ్లో కానివ్వండి, బడ్జెట్ కేటాయింపులో కానివ్వండి, దాన్ని కనుక సెంటర్ పాయింట్ చేస్తుంటే ఈ దేశంలో కులాల మధ్య ఉన్న అంతరాలు, కులాలకు ఉన్నటువంటి ఆ విస్తృతి, వాటికి ఉన్న జనాభా అవన్నీ బయటకు వస్తే ఏమవుద్దంటే ప్రజల్లో సరికొత్త చైతన్యం వచ్చే అవకాశం ఉంది, ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది, అంచనాలు కట్టే అవకాశం ఉంది. ప్రభుత్వాలు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఈ దేశంలో కులాన్ని గుర్తించడం నిరాకరిస్తుంది. కులానికి వ్యతిరేక భావజాలు ఉన్న వాళ్ళు ఈ దేశంలో మనుషులందరూ కూడా హిందువులే. ఆ హిందూ అనేటువంటి ఆ జాతీయవాదంతో, హిందూ జాతీయవాదం పేరుతోటి ఈ కులం ఆటంకంగా ఉంటుంది. అందుకని మేము కులాన్ని గుర్తించాం. అందుకనే మాస్టర్ చెప్పారు దానికి యూనివర్సల్ స్కీమ్ అనేది. అంటే వాళ్ళు ఏమంటున్నారు దానికి ఆల్టర్నేటివ్గా వాళ్ళు ఇప్పుడు ఏం చెబుతున్నారు, యూనివర్సల్ పేరుతోటి వాళ్ళు ఎకనామిక్ క్రైటీరియా తీసుకుంటారు, సోషల్ క్రైటీరియా తీసుకోవట్లా. In the name of universal అనే పేరుతోటి దానికి ఉన్న ఆ గ్లోబల్ ఆ ఫ్రేమ్వర్క్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎకనామిక్ యాక్టివిటీ, అందుకని వాళ్ళు ఈబీసీకి వచ్చేసారు రిజర్వేషన్. అంటే ఆర్థిక పరమైనటువంటి రిజర్వేషన్లు రాబోయే రోజుల్లో తీసుకురావడానికి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్ అనే పేరుతోటి వాళ్ళు 10% ప్రజలు ఏం అడగకుండానే తీసుకొచ్చేసారు పార్లమెంట్లో చట్టం చేసేసి.
ఓకే వినయ్ గారు.
అందువల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో భారతదేశంలో ఆర్థిక అంశాల ప్రాతిపదికనే ఉంటుంది తప్ప కుల గణన చేయడానికి కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంది. కారణం ఏంటంటే ఫిలసాఫికల్గా వాళ్ళు దేశంలో కులాన్ని గుర్తించడం నిరాకరిస్తున్నారు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం.
Okay sir. Okay sir.
హరగోపాల్ గారు, ఇప్పుడు క్రమం తప్పకుండా ప్రజల ఆర్థిక స్థితిగతులు సహా ఎన్నో అంశాలపైన అధ్యయనం చేస్తూనే ఉన్నారు ప్రభుత్వాలు. అలాంటప్పుడు దేశవ్యాప్తంగా ఇలా కులాల వారీగా లెక్కల సేకరణకు ఎందుకు అంగీకరించడం లేదు? ముఖ్యంగా బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఎందుకు విముఖత చూపుతుందండి? హరగోపాల్ గారు,
అంటే అడ్వర్టైజ్మెంట్ వచ్చిందండి.
వినయ్ గారు, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆర్థిక స్థితిగతులు సహా ఎన్నో అంశాల మీద లెక్కలు తీస్తూనే ఉన్నారు.
సార్ చెప్పండి సార్.
కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో కులాల వారీగా లెక్కలు తీయడానికి కేంద్ర ప్రభుత్వం, మీరు ఇంతకుముందు అన్నట్టుగా బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ హిందూవాదం అనే ఒకటే కారణం, ఇంక ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా కులాల వారి లెక్కలను వ్యతిరేకించడానికి?
అవును సార్. అంటే ఏం లేదండి, కుల మనుషులు భారతదేశంలో ఏంటంటే, భారతదేశంలో కుల చైతన్యం ఉంది, కుల స్పృహ ఉన్నది. అంటే కల్చరల్ కులం అనేది ఈ దేశంలో సోషియో ఎకనామిక్ కండిషన్ నిర్ణయించేటువంటి ఒక పెద్ద యూనిట్ అది. భారత రాజ్యాంగంలోనే సామాజిక సోషల్ జస్టిస్ అనే ఫిలాసఫీయే దానికోసం వచ్చింది. Social justice, economic justice, political justice based on the caste అనేటువంటి ఒక అంశంలోనే డైరెక్టివ్ ప్రిన్సిపల్ ఆఫ్ స్టేట్ పాలసీలో కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు లేదా రెండు ప్రభుత్వాలు కలిసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోగ్రామ్స్లో ఇవన్నీ జోడించాల్సిన అవసరం ఉంది. ఇది కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ అండి. ఇది కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ని ఎగ్జిక్యూట్ చేయడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ అధికారంలోకి వచ్చేదాకా రాజ్యాంగం కట్టుబడి ఉంటామని చెబుతారు, అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని పక్కన పెడతారు. ఉదాహరణ మీరు మండల కమిషన్ తీసుకోండి. మండల కమిషన్ రిపోర్ట్లో 52% బీసీలు ఉన్నారని చెప్పారు. తర్వాత ఎన్ఎస్ఎస్ డేటా చెబుతుంది 41% అంటున్నారు. ఆన్ యావరేజ్గా 45 to 50% బీసీలు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళలో అనేక కులాలు ఉన్నారు. ఈ కులాల వారి లెక్కల్ని కనుక బయట పెట్టగలిగితే, ఆ లెక్కలు బయటకు వస్తే అప్పుడు ఏమవుతుంది? ఉద్యోగాల్లో ఎవరున్నారు, ఉపాధులు ఎవరున్నారు, వ్యాపారంలో ఎవరున్నారు, భూములు ఎవరున్నారు, మైనింగ్లు ఎవరున్నారు, రిసోర్సెస్ కంట్రోల్ ఎవరు చేస్తున్నారు, పవర్ కంట్రోల్ ఎవరు చేస్తున్నారు, ఇట్లాంటి డాటా అంతా అనలైజ్ చేసుకుని మనుషులు నూతన సరికొత్త రాజకీయ చైతన్యం పొందే అవకాశం ఉంది. సరికొత్త రాజకీయ చైతన్యం పొందిన తర్వాత నిన్నటి పొలిటికల్ ఈక్వేషన్స్ ఉండవండి, కొత్త ఈక్వేషన్స్ వస్తాయి. ఒక మండల్ మూమెంటు ఉత్తరాది రాష్ట్రాల్లో ఒక అద్భుతం సృష్టించి బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి పొలిటికల్ లీడర్షిప్ వచ్చింది. అప్పటి వరకు ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్నటువంటి సాంప్రదాయ రాజకీయ నాయకత్వాన్ని బరీ చేసి నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వచ్చింది. ఎస్సీ బీసీలో నుంచి కొత్త లీడర్షిప్ వచ్చింది. అంటే నీకు కాస్ట్ డాటా మండల్ మూవ్మెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ రాజకీయ పార్టీల దగ్గర ఉన్నది. అట్లాగే అంత సౌత్ ఇండియాలో కూడా నీకు సోషల్ జస్టిస్ మూవ్మెంట్ నడిచింది తమిళనాడులో. అంటే సరికొత్త ప్రోగ్రామ్స్, కొత్త లీడర్షిప్, కొత్త ఎజెండాలు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎస్టాబ్లిష్మెంట్ క్లాసు ఏదైతే పొలిటికల్ రూలింగ్ క్లాస్ ఉందో వాళ్ళు దెబ్బతింటారు, నష్టం జరుగుతుంది, ఆ సామాజిక వర్గాల నష్టం జరుగుతుందని వాళ్ళు అది ఇబ్బంది పడుతూ ఉంటారండి.
సరే వినయ్ గారు, ఓకే ఓకే
అందుకు దీన్ని వాళ్ళు అవాయిడ్ చేస్తూ ఉన్నారు.
ఓకే సార్. హరగోపాల్ గారు, అలాగే ఇప్పుడు బీహార్ కావచ్చు, లేకపోతే బీహార్ బాటలో రేపు ఎవరైనా ఏ రాష్ట్రమైనా ఇలాగా కులాల వారీగా జనాభా లెక్కలు తీసుకుంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించే అవకాశం ఉందంటారా?
లేదండి. అంటే అంతకుముందు వాళ్ళు చెప్పారు కదా, కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే ఎక్సెప్ట్ ఇప్పుడు ఐడెంటిటీ అనేది వాళ్ళు కులాల వారి ఐడెంటిటీని అంగీకరించడం లేదు. వాళ్ళు ప్రధానంగా Hindu identity versus Muslim identity లేక మైనారిటీస్. కనుక వాళ్ళ రాజకీయాల్లో మనము హిందువులము అంటే హిందువులందరికీ నిజంగా సమానత్వ భావన లేదు, ఒక అంచెలంచెల సమాజము, ఒకరి మీద ఒకరికి ఆధిపత్యం నడుస్తున్నది. ఓబీసీ కాస్ట్ లెక్కలు తీసినా వాళ్ళందరూ ఒక్కటవుతారు అనడానికి అది చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఓబీసీలో కూడా పెద్ద హైరార్కీ ఉంది, కింద నుంచి పైదాకా ఈ అంచెలంచెలు నిచ్చెన సమాజం కాబట్టి అది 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 సాధ్యమవుతే దేశంలో ఒక ప్రజాస్వామ్య మార్పే వస్తుంది. కానీ వాళ్ళలో చాలా డివిజను ఓబీసీస్లో ఉన్నది. కనుక ఇవాళ కేంద్ర ప్రభుత్వము హిందూ ఐడెంటిటీ అంటే కులాన్ని మళ్ళీ మనం పరిగణిస్తే హిందువులలో ఇన్ని కులాలు ఉన్నాయి, ఈ కులాల యొక్క పరిస్థితి ఇలా ఉన్నది అని తెలిసిన తర్వాత హిందూ ఐడెంటిటీ కంటే కూడా ఈ ఐడెంటిటీ, కుల ఐడెంటిటీ ఏదైతుందో ఇవాళ ఏదైతే చాలా డామినెంట్గా ఉందో దాన్ని వాళ్ళు కుల ఐడెంటిటీని హిందూ ఐడెంటిటీగా మార్చడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ భావజాలంలో అది భాగం. కనుక ఇవాళ కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వమే చేయనప్పుడు ఇవాళ భారతీయ జనతా పార్టీ దీన్ని అంగీకరిస్తుంది. అందుకనే నితీష్ కుమార్ ఏం చేశాడంటే బీజేపీ ఎలాగో అంగీకరించదు, అంగీకరించక తానే ఒక స్టెప్ తీసుకొని తానే ఒక ముందడుగు వేస్తే భారతీయ జనతా పార్టీ చాలా డిఫెన్స్లో పడిపోతుంది. చెయ్యము అని అంటారు, చేయమని డిమాండ్ చేస్తారు. ఇవాళ బీహార్లో లెక్కల ప్రకారము ఇంతమంది ఓబీసీస్ ఉన్నారని తేల్చిన తర్వాత మీరు దేశవ్యాప్తంగా మీరు ఈ జనగణన, ఈ కులగణన చేయండి అనే డిమాండ్ వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా డిఫెన్స్లో పడిపోతుంది. ఎందుకంటే భావజాల పరంగా వాళ్ళు దీన్ని అంగీకరించేటువంటి పరిస్థితిలో లేదు. కనుక తప్పకుండా దీంట్లో రాజకీయాలే వెతినట్లయితే మండల్ కమిషన్ తర్వాత దేశంలో ఎట్లయితే పెద్ద అలజడి జరిగిందో, forward caste versus backward caste ఎంత పెద్ద జరిగి ఆత్మహత్యలు చేసుకొని నిలువున కాల్చుకొని ఇవంతా అప్పుడు జరిగింది. అది అది ఒక దశ. అది ఆ దశ తర్వాత మళ్ళీ దేశంలో ఇవాళ మళ్ళీ కులగణన అనేటువంటిది ఎప్పుడైతే ముందుకొచ్చిందో, మీరు మండల్ కమిషన్ తర్వాత జరిగినటువంటి ఏదైతే అప్పుడు జరిగిన అలజడి లేకపోతే అప్పుడు జరిగిన ఎడ్యుకేషన్ ఏదైతుందో మళ్ళీ మరో రూపంలో రావడానికి అవకాశం ఉంది.
Okay sir, Okay sir.
Nitish Kumar చేసిన పని ఏంటంటే భారతీయ జనతా పార్టీ చేస్తుందా చేయదా అని ఒక సవాలు వాళ్ళ ముందర పెట్టాడు.
ఓకే వినయ్ కుమార్ గారు, ఇప్పుడు ఒకవేళ బీహార్ లాగే దేశవ్యాప్తంగా కూడా ముందడుగు పడి ఒకవేళ లెక్కలు తీస్తే కులాల వారీగా ఎలాంటి మార్పులు జరుగుతాయంటారు?
సార్, ఇప్పుడు కుల జనగణన జరిగితే దేశంలో ఏ కులం ఎంత ఉందనేటువంటి కులం అనేది ఎమోషనల్ అంశం అండి. భారతదేశంలో తన కులాన్ని తాను సంస్కరించుకోవాలి, తన కులానికి తాను సాధికారత తెచ్చుకోవాలనేటువంటి ఒక భావన భారతీయ సమాజంలో ఉన్నది. అది సంఘ సంస్కర్తలుగా చెప్పబడే చాలామంది మొదలు ఈరోజు రాజకీయ పార్టీలు నడిపేటువంటి చాలామంది వరకు ఈ అంశం ఉంది. ఈ రోజున క్యాస్ట్ అనేది ఈ రోజున పవర్ స్ట్రక్చర్స్లో, సోషల్ స్ట్రక్చర్స్లో, ఎకనామిక్ స్ట్రక్చర్స్లో, అన్ని స్ట్రక్చర్స్లో చాలా కేంద్రీకృతమైంది. అందుకని ఏంటంటే కుల జనాభాని కనుక గుర్తించగలిగితే వారికి సంబంధించినటువంటి ఆ వేరియేషన్స్, ఇతర సమాజాలతో వాళ్ళకున్న వేరియేషన్స్లో నుంచి దాన్ని కరెక్ట్ చేసుకుంటానికి కులం లోపల, కులం బయట, ప్రభుత్వ యంత్రాంగంలో, ప్రభుత్వ పాలసీ మేకర్స్లో, పొలిటికల్ పార్టీలో ఒక కొత్త సరికొత్తమైనటువంటి దృక్పథాలు డెవలప్ అయ్యే అవకాశం ఉంది. పాత దృక్పథాల స్థానంలో సరికొత్త దృక్పథాలు ఏర్పడి సరికొత్త కార్యాచరణ రూపొంది సమాజం ముందడుగు వేయడానికి ఉపయోగపడి సమాజంలో కులానికి కులానికి మధ్య ఉన్న అంతరాలు తగ్గి, కులానికి కులానికి ఉన్న వైషమ్యాలు తగ్గి, కులాల మధ్య సామీప్యత పెరిగింది. ఆ తర్వాత నీవు you can establish a object of the Indian constitution ఏదైతే ఉందో సామరస్యంతో కూడుకున్నటువంటి సమాజాన్ని, భారతీయ సమాజాన్ని, ఒక భారతీయ జాతీయవాదాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంబేద్కర్ చెప్పిన ఫ్రెటర్నిటీ, ఈక్వాలిటీ, సమభావం లేకుండా ఫ్రెటర్నిటీ రాదు. సమభావం రావాలంటే సమభాగానికి సంబంధించినటువంటి అంశాలని డైరెక్ట్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీలో ప్రభుత్వాల యొక్క మ్యాండేటు, దాన్ని చేయాలంటే ప్రభుత్వం social justice, economic justice, political justice. అందుకని విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో, పాలనా రంగాల్లో ఆయా కుల సమూహాలకి భాగస్వామ్యం కల్పించడం అనేది ప్రభుత్వాల బాధ్యత. అది చేయకుండా సమాజంలో సామరస్యం రాదు, సమభావం రాదు, సౌభ్రాతృత్వం రాదు. సౌభ్రాతృత్వం రాకుండా ఇది ఒక దేశంగా, ఒక జాతిగా మనుగడ సాధించలేదు. కాబట్టి ప్రభుత్వాల యొక్క ప్రైమరీ ఆబ్జెక్ట్ ఏంటంటే to establish a social equality, it leads to the fraternity. ఇది the basic principle of the Indian constitution, Ambedkar vision of the ఇండియాలో ఇది సార్ దీని పాయింట్.
Okay okay sir. ఓకే హరగోపాల్ గారు, అలాగే కులాల వారీ జనగణన చేపట్టడంలో ప్రయోజనాలతో పాటు ప్రతికూలతలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ ప్రతికూలతలు ఉంటే వాటిని ఎలా అధిగమించాలి?
అంటే ప్రతికూలత అంటే ఇదేనండి. ప్రతికూలత ఏమవుతుందంటే ప్రతి కులము తన సంఖ్యను బట్టి తమకు భాగస్వామ్యం కావాలి అని అడుగుతారు. ఆర్థిక వ్యవస్థనేమో ఇవాళ తీవ్రమైన అసమానతల తో కూడుకొన్నది. సంపద, వినయ్ కుమార్ గారు చెప్పారు, సంపద ఎలా కేంద్రీకృతమైంది, 1% చేతిలో దేశం 60% సంపద వాళ్ళ చేతిలో ఉంది. ఇద్దరు అతి సంపన్నులైన వాళ్ళు ప్రపంచ సంపన్నులో వాళ్ళు ఒకరిగా ఉన్నారు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఇవాళ రాజకీయ అధికారంలో భాగస్వామ్యము అని ఎవరైతే అడుగుతున్నారో వీళ్ళు రేపు మాకు ఆర్థిక వ్యవస్థలో లేదా ఆర్థిక అసమానతలు తగ్గాలి అనే ఒకవేళ చైతన్యం పెరిగితే సమాజంలో చాలా మౌలిక మార్పు రావడానికి చరిత్రలో ఒక అవకాశం ఏర్పడుతుంది. కానీ అది జరుగుతుందా లేదా, మా సంఖ్య ప్రకారం మాకు రిజర్వేషన్స్ ఇవ్వండి అన్నప్పుడు ఎట్లయితే షెడ్యూల్ కాస్ట్లో మాలా మాదిగల మధ్యన ఏదైతే పెద్ద ఒక గత 20-30 ఏళ్ళుగా జరుగుతున్నటువంటి ఒక ఘర్షణ ఏదైతుందో ఆ ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడడానికి ఒక అవకాశం ఉంది. అందుకనే బహుజనులని ఎప్పుడైతే అన్నారో, దళిత బహుజనులని ఎప్పుడైతే అన్నారో అదొక చర్చ జరుగుతున్నది. కానీ దళితులను బహుజనులు తమ గౌరవించే తమ సమానంగా చూసేటువంటి ఆ సంస్కృతి పెరగడం లేదు. వాళ్ళు ఇవాళ బ్యాక్వర్డ్ కాస్తూ దళితుల మీద విపరీతమైనటువంటి ఆధిపత్యం చెలాయిస్తున్నారు. అంటే ఈ బ్రాహ్మణిజంలో ఉండేటువంటి ఒక లక్షణం ఏంటంటే అది అంచెలంచె ప్రతివాడికి కొంచెము ఆధిపత్యం ఇచ్చారు, తన కింద ఒకడు ఉంటే చాలు. ఇవాళ దేశంలో జరుగుతున్నది ఏంటంటే ప్రతి కులము పైన ఉండే కులాన్ని ప్రశ్నిస్తున్నది, తన కింద ఉండే కులం మీద ఆధిపత్యం చెలాయిస్తున్నది. ఇది వాళ్ళ సామాజిక వాస్తవం. ఈ ఆధిపత్యం అనేది ఒకవేళ బ్యాక్వర్డ్ కాస్టు దళితులను కూడా తమతో చేర్చుకోగలిగి, దళితులను కూడా తమకు సమానంగా చూడగలిగి, ఒకవేళ దళిత బహుజనములు అనేటువంటి అంటే కుల గణన వలన ఈ దళిత బహుజనులు అనేటువంటి భావన పెరుగుతుందా, లేక ఇది ఇంకా ఈ డివిజన్ కూడా ఎక్కువగా పెరుగుతుందా అనేటువంటి ఒక రిస్క్ అయితే దాంట్లో ఉంది. అది దానికి కావలసిన సంఘ సంస్కరణలు, తర్వాత సామాజికమైనటువంటి మార్పు, మనిషిని గౌరవించడము, తర్వాత అస్పృశ్యతను కంప్లీట్గా తొలగించడం, ఒకవేళ అలా జరిగితే ఇది మార్పుకు దారితీస్తుంది.
Okay sir. ఓకే
లేకపోతే మా వాటా ఎంత అనే దగ్గరికి వచ్చేస్తే ఎట్లయితే షెడ్యూల్ కాస్ట్ మధ్యన ఘర్షణ వచ్చిందో అలాంటి ఘర్షణ వాతావరణం ఏర్పడడానికి కూడా ఒక అవకాశం ఉంది, అలాంటి ప్రమాదం కూడా ఉంది.
సరే సార్. Okay okay sir. కులగణన చేపట్టడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వాస్తవంగా ఆయా కులాలకు వాళ్ళ దామాషా ప్రకారం ప్రయోజనాలు దక్కే అవకాశం ఉందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.